Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అదేవిధంగా స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకు సంబంధించి ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. మరలా వెంటనే దీన్ని రిమూవ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే సచివాలయ ఎంప్లాయీస్ ఏపీ సేవ పోర్టల్ లాగిన్లో నిన్న అంటే 25/9/24 రాత్రి కొత్త రైస్ కార్డుకు సంబంధించి అదేవిధంగా స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకు సంబంధించి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మరలా తిరిగి ఇవాళ 26/9/2024 అంటే ఇవాళ ఉదయం దీనికి సంబంధించిన ఆప్షన్ అనేది తీసివేయటం అయితే జరిగింది. కొత్త ఎస్ఓపితో అంటే స్టాండర్డ్ ఆపరేషన్ ఆఫ్ ప్రొసీజర్తో మరలా తిరిగి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎస్టర్డే నైట్ లాగిన్లో మీరు ఆప్షన్స్ అనేవి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. న్యూ రైస్ కార్డుకు సంబంధించి, స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకు సంబంధించి మార్నింగ్ చెక్ చేసినట్లయితే ప్రజెంట్ ఈ రెండు ఆప్షన్స్ అనేవి రిమూవ్ అయితే చేయడం జరిగింది. ఏ అయితే పాత రేషన్ కార్డ్స్ ఉన్నాయో వీటిని కొనసాగిస్తారా లేదా, ఒకవేళ వీటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తారా అనేది, అదేవిధంగా ఏదైతే ఇంతకు ముందున్న పాత విధానం ఉందో రేషన్ కార్డు సంబంధించి ఇదే ఫాలో అవుతారా లేదా కొత్త ప్రాసెస్ అనేది తీసుకొస్తారనేది ఇంకా తుది నిర్ణయం అనేది అయితే తీసుకోలేదు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ ఒకసారి పరిశీలించినట్లయితే కొత్త రేషన్ కార్డు సంబంధించిన అప్లికేషన్ ఫాము, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, మ్యారేజ్ సర్టిఫికేట్, మ్యారేజ్ ఫోటో, పిల్లలకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి కావాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకు సంబంధించి అంటే తల్లిదండ్రుల కార్డు నుంచి విడిపోవడానికి దీనికోసం కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు జిరాక్స్లు, మ్యారేజ్ సర్టిఫికేట్, మ్యారేజ్ ఫోటో, పిల్లలకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా రేషన్ కార్డు జిరాక్స్ ఏదైతుందో ఓల్డ్ది, ఏ రేషన్ కార్డు నుంచి స్ప్లిట్టింగ్ చేయాలో ఆ రేషన్ కార్డుకి సంబంధించింది. ఈ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా అయితే అడుగుతారు. ఏదైతే ఈ కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్ ఫాము, అదేవిధంగా స్ప్లిట్టింగ్ రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ PDF link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. కావాల్సిన వారు అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ప్రజెంటు ఇప్పుడు యూజ్ చేసే అప్లికేషన్ ఫామ్స్ అయితే ఇవే. మరలా ఈ కొత్తగా అప్లై చేయడానికి అదేవిధంగా స్ప్లిట్టింగ్ చేయడానికి ఆప్షన్స్ అనేవి రాగానే ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని యూజ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.